ఏమండి
మేము ఆపమన్నారు వాళ్ళు.
నాకు 5:30కి నోటీస్ వాట్సాప్లో నాకు ఏమండి ఏమండి ఏమండి
నోటీస్ 5:30కి ఇచ్చారండి. 5:30 నుంచి 5:30 24 అవర్స్ అవ్వకుండా కూడా బిల్డింగ్ పగలగొట్టేశారు వచ్చి.
నేను ఇక్కడ ఉన్నానో లేదో అడగండి, బిల్డింగ్ కొట్టేవాళ్ళని అడగండి.
5:30కు నాకు 5:30 5 5 5 ఏమండి ఏమండి 5:30కు నాకు నోటీస్ ఇచ్చాడు.
నేను ఇక్కడే ఉన్నా. నేను అడిగాను వాళ్ళని, వాళ్ళు నా మాట వినలేదు.
నా వాట్సాప్లో ఉంది, అన్ని లాయర్ గారు తీపించమన్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారు కలుస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తున్నా, తిరుమల గారిని కలుస్తున్నాను, మహాసేన రాజేష్ గారిని కలుస్తున్నాను, ఆయన ఎవరో జడశ్రావణ్ గారిని అంటారు, అందరూ తీసుకెళ్తానని అంటున్నాడు. అది మరి నాకు సహాయం చేసి మీరు అందరూ వచ్చిన దానికి ఇవన్నీ కూడా పంపించండి. రేపు నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, ఆల్రెడీ లోకేష్ గారికి మెసేజ్ పంపించాను, చేయలేదు. నాకు వైసీపీలో నాకు ఈ అవమానం జరుగుతుందని చెప్పేసి నేను ఫోన్ కేశినేని నాని గారికి ఫోన్ చేశా, ఫోన్ ఎత్తట్లేదు, పారిపోయాడు. వెల్లంపల్లి గారు ఆఫీస్ తీసేశాడు. అన్నయ్యకి ఫోన్ చేశా, నాకు ఈ సహాయం చేసి ఈ ఈ ఈ స్థితిలో చేసి నువ్వు చేసుకోవని చేసిన దానికి చేసింది కూడా tdp పెద్దలే చేశాడు. ఒక యువ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, నువ్వేం కంగారు ప్రభాకు, నేనున్నా, నేను చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్తా, చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్ళా, బోండా ఉమామహేశ్వరరావు కాళ్ళు పట్టుకో, ఇక్కడ పట్టుకోవడం వద్దు, చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకో, నువ్వు ఎల్ఈడి లైన్ ఒక ఆటో కొనుక్కో, నీకేం ఇబ్బంది, ఆటో కొనుక్కొని నువ్వు ఆ ఎల్ఈడి పెట్టుకొని నీకు జరిగిన అవమానం చూపించాను అని అంటాడు. నేను సుదీర్ఘకాలం tdp లో ఉన్నాను. ఇతను ఏ రోజు కూడా పార్టీకి క్రమశిక్షణ లేడు. గెలిచిన 3 శుక్రాలకే మినిస్టర్ పదవి ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు కాపులు కొంతకొచ్చారని చెప్పాడు. ఆర్టీఓ ఐఏఎస్ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గారిని కొడతానికి వెళ్ళాడు. నేను మంచి సలహాలు ఇచ్చాను, చేశాను. ఏది ఇతను చేసిన మోసాలకు ఒక పారిశ్రామికవేత్త కేసులు పెట్టించాడు. ఆ పారిశ్రామికవేత్త చంపేస్తాడని అంటే, ఆ పారిశ్రామికవేత్త చంపేస్తాడని తిరుగుతూ ఉంటే నేను కాపలా ఉన్నా, నువ్వు మాదిగోడివి, నువ్వు మాలోడివి, నువ్వు మాదిగోడివి, నువ్వు వెనకాల ఉండే నుండి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిద్దామని చెప్పేసి ఆ పారిశ్రామికవేత్తనే చెప్పాడు. ఆ పారిశ్రామికవేత్త ఎందుకు చంపేస్తున్నాడు సార్ అని అంటే, లేదు 70 కోట్లు తినేశాడంట. ఆ పారిశ్రామికవేత్త దగ్గర 70 కోట్లు తినేశాడంట, 70 కోట్లు తినేశాడంట. ఆయన పగపట్టాడు. ఆయన వల్ల ఒక అతను చచ్చిపోయాడు, ఓ వైఎస్ఎస్ అతను ఒక అతను చచ్చిపోయాడు. ఇవన్నీ గమనించి బోండా ఉమామహేశ్వరరావు ఒకటే చెప్తున్నాను, నేను నీకు అన్యాయం ఏం చేశా? నువ్వు గెలవటానికి నేను మల్లాది విష్ణు గారిని అలాగే గౌతమ్ రెడ్డి గారిని ఓడించడానికి తిరిగా. గౌతమ్ రెడ్డి గారు ఇలా చేయలే, మల్లాది విష్ణు గారు ఇలా చేయలే. ఇవాళ వైసీపీ పార్టీ నాకు అండగా నిలవలా, బోండం మల్లాది విష్ణు గారు అండగా నిలబడ్డారు. నా బిల్డింగ్ చూసి వచ్చేలా నేను ఊళ్ళో లేను, నన్ను చంపేస్తాను, శిరోమరణం చేస్తాను. నాకు హ్యాపీ ఉంది. బోండా ఉమామహేశ్వరరావు సునకానందం పొందు, ఏమీ పర్వాలేదు. ఇవన్నీ బెదిరించడానికి ఏంటో తెలుసా? మాస్టర్ మైండ్ అని స్కూల్ ఉన్నది, ఆయన పగల కొట్టించాడంట. ఆయన 15 లక్షలు 10 లక్షలు ఇచ్చాడు పార్టీ ప్రచారానికి, బస్సులు పంపించాడు దేశాలు 2014లో. ఏంటంటే ఇవన్నీ భయపెట్టి పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లు, ఏఈల పోస్టింగ్లు అంటే 5 లక్షలు 10 లక్షలు బేరం పెట్టుకుని చేయడానికి ఎవరు వెళ్ళొద్దు. నేను అండగా ఉంటా వైసీపీ నాయకులకి. నాకు ఇది చేసిన tdp వాళ్ళే నాకు అండగా ఈ మీటింగ్ అని పెట్టుకో, అవన్నీ పెట్టుకోమని చెప్పారు. నేను అండగా ఉంటాను, నేను తిరుగుతాను. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో 21 డివిజన్లలో నాకు జరిగిన అన్యాయం పగలగొట్టింది. నా డాక్యుమెంట్స్ చూపిస్తానండి. నేను తప్పు చేస్తుంటే ఈ విధానం కాదు కదా. నాకు 24 గంటలు నాకు పర్మిషన్ ఇచ్చి 8 గంటల్లో 9 గంటలు అధికారులకి బుద్ధి ఉండాలి. ఆ అధికారులతో పనిచేశాను. అధికారులు చాలా మంచి వాళ్ళు. అధికారులు ఒత్తిడి కూడా అవ్వకండి. అధికారులకు నేను అండగా ఉంటా. నేను చిన్నవానే కానీ అండగా ఉంటా. ఎందుకు అండగా ఉన్నా అంటే సుదీర్ఘ కాలం నేను రాజకీయ, నేను కార్పొరేట్గా పోటీ చేశా. ఇప్పుడు నేను కోఆప్షన్ నెంబర్నే. పోలీస్ ఆఫీసర్లు ఇక్కడ పోస్టింగ్ తీసుకోబాకండి. వీడి దగ్గర ఈ దుర్మార్గుడి దగ్గర పోయి వీడు అవమానపరుస్తాడు. వీడు ఒక జగన్మోహన్ రావు గారు అని చెప్పేసి ఒక సీఏ గారు ఆత్మహత్య చేసుకున్నాడు 2014లో. అతనికి యాంటీగా ఏం చేయలే. 2014లో నేను బోండా ఉమామహేశ్వరరావు ఆ సీఏ గారు ఏం చేశాడంటే లాండ్ ఆర్డర్ని పర్యవేక్షిస్తే ఆ సీఏ గారిని పిలిపించేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టి చేసి ఆ సీఏ గారిని జగన్మోహన్ రావు గారు ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఆనెస్ట్ ఆఫీసరు, కొద్దిగా ఏంటంటే అదొక డిఫరెంట్, భార్య పిల్లల ఫీజులు కట్టలేక అవమానపడలేక ఆయన చెప్పేసి ఆయన చనిపోయాడు. నేనే చనిపోదాం అనుకున్నా, నన్ను చనిపోవద్దు అంటున్నాడు హైకోర్టు మాజీ జడ్జి గారు. నువ్వు చనిపోవద్దు, అన్నీ నీకు చేసి పెడతాను. బోండా ఉమామహేశ్వర కళ్యాణ మండపం మీద కేసు పెట్టు. బోండా ఉమామహేశ్వర గారి మీద కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి. అయినా నాకు ఎలా తెలుస్తుంది అంటే ఆ మున్సిపల్ అధికారి ఏమంటాడు అంటే మంగళవారం రా, అతను అఫిడవిట్లో ఇచ్చిన నీ కాగితాలు ఇస్తాను జగదీష్, సోది కబుర్లు చెప్పొద్దు. 13వ తారీఖు నేను వెళ్ళి స్టే తీసుకోమన్నాను. ఎదవా స్టే తీసుకోమంటే తీసుకోలేపా, ఏమవుతుంది అని నేను కొనుక్కున్నాను కదండి, నాకు స్టే ఎందుకన్నా. ఇదే బోండా ఉమామహేశ్వర గారు ఈ స్లాబ్ చేయించాడు, ఇదే బోండా ఉమామహేశ్వర పూజ చేశాడు. 2014లో ఎంతమంది చేయించారు నా దగ్గర ఉన్నాయి. ఒకటి మచ్చిగా ఎన్నో పేదలు చెప్పండి మళ్ళీ పాల్గొడతారేమో. చందనా బ్రదర్స్ మీద 5 అంతా చేయించాడు. ఇది పెద్ద విషయం అయ్యింది. గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరిని వదలడు, ఎందుకంటే మంచి మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే బోండా ఉమామహేశ్వర మీద ఎఫ్ఐఆర్ అయింది వదిన మీద. ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా. వదిన నాకు పిలిచి నాకు అంత అన్నం పెట్టి, మీ అన్నయ్య మంచోడు కాదు, నువ్వు ఎందుకు ఇంటికి రావట్లేదు అనేది. అందుకని ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో రోజు ఎంత చెప్పినా కానీ మీరు ఇవన్నీ చెప్పినా మీరు అన్ని ఫీడ్ చేయలేరు. ఒకటే మాట చెప్తున్నా లాస్ట్లో, పోలీస్ అధికారులు పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళు డబ్బులు అక్కర్లా, ఏ ఆఫీసులో డబ్బులు తీసుకోడు, ఇస్తేనే తీసుకుంటాడు. ఎమ్మెల్యే చెప్పాడన్నా కానీ వాళ్ళు కేసు కట్టరు. ఎప్పుడు కడతారంటే ముఖ్యమంత్రులు ఎవరైనా జరుగుతుంది. నేను సుదీర్ఘ కాలం పోలీసులతో నేను తిరిగాను. ఏమంటే అరవకండి, పోలీసులతో నేను తిరిగాను. పోలీస్ ఆఫీసర్ని అరే అంటే ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఈ బిల్డింగ్ పలగొట్టించారంట. ఏరా బోండా ఉమామహేశ్వర, నీ పిల్లలు నాశనం అయిపోతారు, నా ఆవిడ బ్రాహ్మణుని శపిస్తుంది, నీ శిరసు 100 ఒక్కలు అవుతుంది, 1000 ఒక్కలు అవుతుంది. నేను తప్పు చేసి వస్తే మా ఆవిడ నీ శిరసు 1000 ఒక్కలు అవుతుంది అని అంటది. జానకి 1000 ఒక్కలు అవుతుంది, 3 ఒక్కలు అయితే కుట్లు వేయించుకుంటా, 1000 ఒక్కలు అయితే అక్కడ నేను కుట్లు వేయించుకుంటాను అని నా భార్య నడిపాను. అలాగే భగవంతుడు ఉన్నాడు, న్యాయదీక్ష చేస్తాను. పోలీస్ ఆఫీసర్లు, కరెంట్ ఏఈలు, డిఈలు ఇక్కడ పనిచేయొద్దు. నీతిగా మీకు 70,000 రూపాయలు జీతం వస్తుంది. వాడు పోలీస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్, ఇందాక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు, నేను కార్పొరేటర్నే కదా, నేను కార్పొరేటర్నే కదా, నేను ప్రజాప్రతినిధే కదా, వాడు గెలవడం కోసం నేను ఏమి చేసి నేను ఏమో నన్ను చంపేస్తాను, నాకు శిరోమండలం చేపిస్తాను అంటున్నాడు. నా కుటుంబం మొత్తం చేసుకున్నాను, వారానికి ఒకసారి నెలకు ఒకసారి ఇక్కడే చేయించుకుంటాము. ఈ పగలగొట్టింది డాక్యుమెంట్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి, హైకోర్టు జడ్జి గారికి అన్నీ చూపిస్తాము. ఏమండి జనాలు ఉన్నారు, ఐఎఫ్ఎల్ బ్యాంకు వాళ్ళు ఉన్నారు, ఐఎఫ్ఎల్ బ్యాంకులు ఉన్నారు, ఇవన్నీ చేస్తారా? ఇవన్నీ చేసి పగల కొట్టిస్తారా? టైం ఎవరు? ఆఫీసర్లు మిమ్మల్ని ఏమంటలేదు, ఆఫీసర్లు మీరు మిమ్మల్ని ఏమనకూడదు, ఎందుకంటే మీరు ఎంతమంది.